మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే ఈ కార్యక్రమాన్ని వింటున్న దేవుని బిడ్డలైన మీ అందరికీ పేరు పేరున వందనాలు. మీరంతా బాగున్నారా? ప్రభు హస్తం మిమ్మల్ని సమృద్ధిగా దీవించునగాక. ఈ శుభవేళ మీకు విషయాన్ని జ్ఞాపకం చేస్తాను. చాలాసార్లు మనందరికీ ఇతరులను కలుపుకుపోయే మనస్తత్వం ఉంటుంది. మన పెద్దలు కూడా అప్పుడప్పుడు అంటారు, వారిని కూడా మీరు కలుపుకుని పొండి, మీరు ఆ పని కలిసి చేయండి అంటూ కొన్నిసార్లు మన పెద్దలు చెబుతారు. అంటే కలుపుకుపోవడం వలన సమస్యలు లేకుండా పోతాయి అని మన వాళ్ళు పెద్దల ఆలోచన. ఆ విధంగా కొన్ని కార్యాలు సఫలమవుతాయి. కానీ కొన్ని విషయాల్లో కలుపుకుపోవాలి, కొన్ని విషయాల్లో వదిలేసి వెళ్ళిపోవాలి. అంటే అర్థం ఏంటంటే, మన ప్రాణాత్మ దేహాల విషయం కానీ, మన ఆత్మీయ ప్రయాణాన్ని గురించి కానీ, ఈ లోకంలో ఒక మంచి మనస్సాక్షి కలిగి నడవడానికి కానీ కొన్ని కొన్ని మనకు అక్కరకరానివి ఎదురవుతూ ఉంటాయి. వాటిని మనం పక్కకు పెట్టి మనం వెళితేనే మన పయనం సాగుతుంది. యేసు ప్రభువారు తన శిష్యులకు ఒక రోజున ఒక చక్కని ఉపమానం చెప్పి అందులో చక్కని మాట అన్నారు. ఏమన్నారు అంటే, మత్తయి సువార్త ఆరో అధ్యాయం ఇరవై నాలుగులో రాయబడిన వివరాలు, మీరు దేవునికిని సిరికిని దాసులుగా ఉండనేరరు. ఇక్కడ మనిషి ఏం చేస్తుంటాడంటే, దేవుడు కావాలి, సిరి కావాలి అని రెండింటిని కలుపుకుపోదామని ఆలోచన పడుతుంటాడు. నేను ఇక్కడ చెప్పాలనుకున్న మాట ఏంటంటే, డబ్బు దేవుడే కలుగ చేశాడు, డబ్బుతోనే మనం బ్రతకాలి. ఆ డబ్బు లేకుండా మనం ఏమీ చేయలేం, ఈ లోకంలో ఏదీ సాధించలేం. ప్రతిదానికి ధనమే మూలంగా. అయితే విచిత్రం ఏంటంటే, దేవుడు ధనాన్ని కలుగ చేశాడు, ఆ ధనాన్ని మనం వాడుకోవాలి. కానీ కొంతమంది జీవితంలో ఏమవుతుందంటే, దేవుడు ఎంతో దేవుడి కంటే కొంచెం ఎక్కువగా ధనానికి స్థానం ఇస్తారు. ధనమే దైవం అనే నానుడికి వెళ్ళిపోతారు. అప్పుడు జరిగేదేమిటి? దేవుడేమో సృష్టికర్త, ఆయన యథార్థవంతుడు, పవిత్రుడు, నిన్ను పవిత్రంగా నడవండి అని చెప్పగలిగిన వాడు. అదే మనం డబ్బును ఎక్కువగా ప్రేమించి దేవుని స్థానంలో డబ్బును పెట్టామనుకోండి, ఈ డబ్బుతో కొండ మీద కోతిని కూడా దించగలం అనే సత్తా శక్తి ఉన్నట్టుగా మాట్లాడతాం. కానీ డబ్బు కొన్నిసార్లు అక్రమ మార్గాన్ని నడిపిస్తుంది. డబ్బు కొంతమందిని నాశనం వైపు ఈడ్చుకుని వెళితే డబ్బు సర్వనాశనానికి మూలం అనే మాట వినబడుతుంది. అందుకే దేవుడు అంటాడు కదా, మీరు రెండిటికి దాసులుగా ఉండబాకండి. అంటే అర్థం ఏమిటి? దేవుడి స్థానంలో ధనాన్ని కూర్చోబెట్టబాకండి, ధనానికంటే దేవుని తక్కువ చేయబాకండి. అప్పుడే ప్రమాదం వాటిల్లుతుంది. ఈ అధ్యాయంలో రాయబడిన మాట ఏమిటంటే, ఎవరికైనా ఒకరికి దాసులుగా ఉండండి. ఇద్దరు యజమానులు ఉన్నారనుకోండి, ఇద్దరు యజమానులకి మనం ఏమైనా దాసోహం చేయగలమా? ఎవరినా ఒకరిని వదులుకోవాలి, ఒకరికి మనం కట్టుబడి ఉండాలి. ఒకే వరలో రెండు కత్తులు ఏమిడవగల అంటే దాని అర్థం ఏమిటంటే, ఒకరిని వదలాలి, ఒకరిని హక్కున చేర్చుకోవాలి. ఇక్కడ దేవుడు, సిరి అనే రెండు మాటలు ఉన్నాయి. సిరితో ఉన్నవాడు దేవుని లెక్క చేయడు, దేవునితో పెద్ద అవసరం ఉండదు. డబ్బుంది కదా, ఏదైనా సాధించగలం. చివరికి ఆ డబ్బు ద్వారా అన్నీ సాధించి ప్రాణం పోయే టయానికి అక్కరకు రాలేదండి, ఇంత ఖర్చు పెట్టే సొమ్ముంది, మా వాడి ప్రాణం కాపాడుకోలేకపోయాను, అర్థమవుతుంది అక్కరకు రాని చుట్టమని. ఈరోజు ఎందుకో ఈ మాట మీతో చెప్పడానికి ఇష్టపడుతున్నా. దేవుడు సర్వాంతర్యామి, శక్తి కలిగిన వాడు, కృపానిధి. ఆయన దగ్గర సమాధానం, సంతోషం, నెమ్మది, క్షేమం, పాపికి క్షమించే రక్తం కూడా ఆయన దగ్గరే ఉంది. ఆయన కనికరం కలిగిన వాడు. ఆయన నీవు దాసులవైతే నీ ప్రాణాత్మ దేహాలకు అంతా క్షేమం కలుగుతుందిగా. దేవుణ్ణేమో పక్కన పెట్టి ధనమే దైవాన్ని వెళితే చివరికి నష్టపోయి కన్నీళ్ళతో జీవితాన్ని ముగిస్తావుగా. ధనవంతుడు బాగా సంపాదించాడట, కానీ అక్కరకు రాని ఆస్తి వదిలి వెళ్ళి భయంకరమైన వేదనతో కేకలు వేశారంటే యాతన కలిగిన ప్రదేశానికి వచ్చాను. బాగా గమనించండి, మనకు దేవుడు సిరి ఇచ్చాడు వాడుకోవటానికి, వినియోగించుకోవడానికి, అనుభవించడానికి, ఆరగించడానికి. కానీ అది నీకు దేవుడు అవ్వకూడదు, అది నీ మీద పెత్తనం చేయకూడదు. ఎప్పుడైతే ఆ విధమైన కార్యక్రమానికి దేవుని మరిచి వెడతావో సమస్తమైన కీడులకు ధనమే మూలం. ఈ రోజైనా ఈ మాట విన్నాకైనా ఇకనైనా నా జీవితంలో అన్నీ చేసేసి నా దేవునికే నేను దాసుడుగా ఉంటానని తీర్మానం చేయి. ఒక అద్భుతం నీ జీవితంలో జరగబోతుంది. పరిశుద్ధుడును ప్రేమామడి నా ప్రభు వందనాలయం. అపారమైన నీ ప్రేమ కొరకు ధన్యవాదాలు. బిడ్డలను ఆశీర్వదించండి. సృష్టికర్తవు నీవు, నీ ద్వారా సమస్త మేలులు పొందాలి. నీవిచ్చిన ఈవే మాకు దేవుడు కాకూడదయ్యా. ప్రతి వాళ్ళు అద్భుతం జరిగించండి, కుటుంబాలను దీవించండి. పరీక్షలు రాస్తూ రాయబోతున్న పిల్లల కొరకు ప్రార్థిస్తున్నా. ఈ వేసవిలో వివాహాలు జరగాలయ్యా, కుటుంబాల్లో సంతోష కార్యాలు జరగాలి. నివాసాలు విడిపోయిన కుటుంబాలు ఐక్యపరచబడి కృప కలిగి వర్ధిల్లేటుగాను రక్షణతో నడిపించండి. వ్యాపార వ్యవసాయ ఉద్యోగంలో తోడుగా ఉండి రక్షణ భాగ్యం కలుగ చేయమని యేసు పేరట వేడుచున్నాము తండ్రి, ఆమేన్.